గొప్ప గొప్ప వాళ్ళు నీకు స్నేహితులు కావాలని కోరుకోకు, నీ స్నేహితులందరూ గొప్పవారు కావాలని కోరుకో. జీవితంలో ఎన్నడూ మర్చిపోకూడని ఇద్దరు వ్యక్తులు మన కోసం, మన గెలుపు కోసం నిరంతరం కష్టపడే నాన్న, మన ప్రతి పిలుపులోనూ ప్రతి బాధలోనూ తోడయ్యే అమ్మ. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువ. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులకు ఫలితాలు ఇవ్వకుండా వదిలిపెట్టవు. పిల్లలు తప్పు చేసినప్పుడు తల్లి దండిస్తుంటే తండ్రి మాట్లాడకూడదు. తండ్రి కోప్పడుతున్నప్పుడు తల్లి కలుగు చేసుకోకూడదు. ఇలా చేయడం వల్ల పిల్లలకు తల్లిదండ్రులంటే భయం, భక్తి, గౌరవం ఏర్పడమే కాకుండా క్రమశిక్షణతో కూడా పెరుగుతారు. రేపటి గురించి ఆలోచిస్తూ ఈరోజు వృధా చేయడం మూర్ఖత్వం. నిన్న జరిగిన దానిని నేడు కూడా తలుస్తూ చేయాల్సిన పని వదిలేసి బాధపడడం చిపలత్వం. ఈరోజు మాత్రమే నాదంటూ జీవిస్తూ రేపటి గురించి అసలు ఆలోచించకపోవడం అమాయకత్వం. బంధాలు ఎంత పనికి రానివైనా కానివ్వండి, వాటిని దూరం చేసుకోకండి. ఎందుకంటే మీరు ఎంత మురికిగా ఉన్నా దాహం తీర్చలేవు ఏమో, కానీ మంటలను మాత్రం ఆర్పగలవు కదా. మీరు ఎప్పుడైతే నవ్వుతూ ఉంటారో అప్పుడు మీరు గతంలో కానీ భవిష్యత్తులో కానీ ఉండలేరు. చేసిన తప్పు ఒప్పుకుని సారీ చెప్పేవారిని ఎప్పుడు దూరం చేసుకోకండి. ఎందుకంటే అలాంటి వారు నిజాయితీగా ఉంటారు. వాళ్ళ ఈగో కంటే నీకే ఎక్కువ విలువ ఇస్తారు అని తెలుసుకోండి. అది బంధమైనా సరే, స్నేహమైనా సరే. మిమ్మల్ని తిడుతూ ప్రేమించే వాళ్ళని ద్వేషించకండి. వారే మీకు అసలైన వారు. ప్రేమించే వారికి దండించే అధికారం ఉంటుంది. వారి ప్రతి హెచ్చరికలో మీపైన ప్రేమ ఉంటుంది. మానవత్వం ఒక సముద్రం వంటిది. సముద్రంలోని కొన్ని నీటి బిందువులు మురికిగా ఉన్నంత మాత్రాన సముద్రమంతా మురికిగా ఉందనుకోవడం పొరపాటే. అందుచేత మానవత్వంపై నమ్మకం వదులుకోవద్దు. కంటి చూపు లేనివాడు గుడ్డివాడు కాదు. తన తప్పులను తెలుసుకోకుండా తానే కరెక్ట్ అని మూర్ఖంగా ఉంటాడే వాడే గుడ్డివాడు. నిద్రించే ముందు ఏదైనా మంచి మాట చెప్పమని ఈ రేయిలో నా మనసును అడిగితే తను చెప్పిన మాట వెలుగులు విరజిమ్ముతూ చీకటి తెరలు చీల్చుతూ సూర్యుడు నీకోసం కొద్ది గంటల్లో రానున్నాడు, అందమైన రేపటి కోసం. హాయిగా నిదురపో. ఇసుకపై ఇసుక అని రాయగలం కానీ నీటి మీద నీరు అని రాయలేము కదా. అలాగే ఆశలు ఆశయాలు కూడా అలాంటివే. కొన్ని సాధ్యమయ్యేవి, మరికొన్ని సాధ్యం కానివి.
పుట్టుకతో ఎవరు గొప్పవారు కాలేరు. మన ప్రవర్తన చేతలే మనల్ని గొప్పవారిగా మారుస్తాయి. యుద్ధం మనది, పోరాటం మనది అయినా ఎవరో వచ్చి మనల్ని గెలిపిస్తారని ఎదురు చూడటం కన్నా మూర్ఖత్వం మరొకటి ఉండదు. కష్టాలు ఎదురైనప్పుడే మనిషికి విజయం విలువ ఏమిటో తెలుస్తుంది. గర్వం తలకెక్కితే ఒక్కసారి శ్మశానం వైపు చూడు, అక్కడ నీకంటే గొప్పవాళ్ళు మట్టిలో కలిసిపోయారు. వాగేవాడితో సీక్రెట్స్ చెప్పకూడదు, వాదించేవాడితో ఆర్గ్యుమెంట్స్ చేయకూడదు, తెలివైనోడితో పోటీ పడకూడదు, తెగించినోడితో తలపడకూడదు. జీవితం కూడా చదరంగం లాంటిది. మనల్ని కాపాడడానికి ఏ సైన్యము ఉండదు. మనకు మనమే ఒక సైన్యం. ఒంటరిగా పోరాటం చేయవలసిందే. వాస్తవానికి డబ్బులో శక్తి లేదు, మంచితనంలో పవిత్రతలో ఉంటుంది. కొన్నిసార్లు బాధపడిన రోజులను గుర్తు చేసుకుని నవ్వుకుంటాం, నవ్వుకున్న రోజులను గుర్తు చేసుకుని బాధపడతాం. మళ్ళీ ఆ రోజులు తిరిగి రావని జ్ఞాపకాలకు ఉన్న శక్తి అలాంటిది. నీకు ఇష్టమైన వాళ్ళు ఎప్పటికీ నీ పక్కనే ఉండేలా చేసుకో. ఏ పరిస్థితి ఎదురైనా నీకు ఇష్టమైన వారిని నువ్వు ఎప్పటికీ వదులుకోకు. ఒక సమస్యకు ఎంత ఆలోచించినా పరిష్కారం దొరకలేదు అంటే అది సమస్య కాకపోవచ్చు, అంగీకరించక తప్పని వాస్తవం కావచ్చు. నువ్వు మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు, అది తిరిగి మళ్ళీ నిన్నే చేరుతుంది. మనలో నిజాయితీ మనకు తోడుగా ఉన్నంత వరకు భగవంతుడు మనకు ఎప్పుడూ అండగానే ఉంటాడు. జాగ్రత్త. మనం సంతోషంగా లేనప్పుడు మన చుట్టూ అంబరాన్ని అంటే సంబరాలు జరుగుతున్నా మన నేల చూపులకు అవి కనిపించవు. అబద్ధం ఇప్పుడు ఎంత ఆనందాన్నిచ్చినా నిజం తెలిసాక ఆ ఆనందమే కాదు, నీ మీద ఉన్న అభిప్రాయాన్ని కూడా ఆవిరయ్యేలా చేస్తుంది. డబ్బు, సంతోషం అనేవి జన్మ విరోధులు. ఒకటి ఉన్న చోట మరొకటి నిలవదు. సంతోషం సీతాకోక చిలుక లాంటిది. దానికోసం పరిగెత్తినంతకాలం మనకు అది దొరకదు. కానీ ఒకచోట ప్రశాంతంగా కూర్చుంటే ఖచ్చితంగా అది వచ్చి మనపై వాలుతుంది. భయపడి చెవులు మూసుకుంటే గెలుపుకుండే తలుపు చప్పుడు ఎలా వినిపిస్తుంది? నువ్వు అందరికీ నచ్చట్లేదు అంటే నువ్వు వాళ్ళకి తగ్గట్లుగా నటించడం నేర్చుకోలేదని అర్థం. జీవిత రంగస్థలంలో అందరికీ నచ్చావు అంటే నువ్వు గొప్ప నటుడు అని అర్థం. కొమ్మలో కూర్చున్న కోకిల కనపడదు, కానీ దాని పాట వినిపిస్తుంది. మనసు ఎక్కడుందో ఎవరికీ తెలియదు, కానీ అది పెట్టే బాధ మాత్రం అనుభవిస్తూనే ఉంటాము.
జీవితంలో ఏదైనా పోగొట్టుకో, తిరిగి సంపాదించుకోగలవు. నిన్ను ప్రేమించేవారు నీ పైన పెట్టుకున్న నమ్మకాన్ని పోగొట్టుకోకు. తిరిగి వారి ప్రేమను అలాగే వారి దగ్గర నమ్మకం సంపాదించాలి అంటే నీ జీవితకాలం సరిపోదు. మనల్ని మనం కాపాడుకోవడానికి ఇతరులపై నింద వేయకూడదు. కాలానికి నిజాన్ని నిరూపించే శక్తి ఉంటుంది. విన్నదంతా త్వరగా నమ్మకు, ఎందుకంటే నిజానికంటే అబద్ధానికే వేగం ఎక్కువ. ఇతరులకు మీరు ఇచ్చిన సలహాలను మీరు పాటించినట్లయితే మీరు తప్పకుండా మీ జీవితంలో విజయాన్ని పొందుతారు. తోటమాలి రోజూ నీరు పోస్తాడు, కానీ కాలం వచ్చినప్పుడే ఆ చెట్టు ఫలాలను ఇస్తుంది. ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు, ఎవరిని బాధించకూడదు. ఈవేళ నువ్వు శక్తివంతంగా ఉండవచ్చు, కానీ కాలం నీకన్నా శక్తివంతమైనది. రోజుకో మంచి పని చేస్తూ ఉండండి. సమయం వచ్చినప్పుడు మంచి ఫలితం అనేది కనిపిస్తుంది. మీలోని ఏ శక్తి సామర్థ్యాలు లేకున్నా పర్వాలేదు, కానీ సోమరితనాన్ని దరిచేరనీయకండి. సోమరిపోతు దేన్ని సాధించలేడు. అవసరానికి ఆదుకునే స్నేహితులు ఉండటం మన అదృష్టం. అసలు స్నేహితుల అవసరం రాకపోవడం ఇంకా అదృష్టం అని చెప్పవచ్చు. ఇతరుల కంటే మనం ఎంత లగ్జరీగా బ్రతుకుతున్నాం అన్నది ముఖ్యం కాదు, బ్రతికినంతకాలం ఎంత సంతోషంగా బ్రతుకుతున్నాం అన్నది ముఖ్యం. మన లక్ష్యాలు, ఆలోచనలు, విలువలు మరిచిపోయినప్పుడు మాత్రమే అపజయం పాలవుతాం మిత్రమా, గుర్తుపెట్టుకో. ఓటమి వచ్చిన నిబ్బరంగా ఉండండి. మానసికంగా దృఢంగా ఉన్నవారు ఎప్పటికీ ఓటమి పాలవ్వరు. గెలుపుకు మరో మార్గమే ఓటమి అని గుర్తించండి. ఓటమి ఒక్కటే అంతం కాదని గుర్తించి గెలుపు కోసం పోరాటం చేయండి. సంతోషం డబ్బులో కాదు, మనసులో ఉంటుంది. ప్రతి శ్వాస వెనకాల ఒక ఆశ ఉంటుంది. ఆ ఆశ వెనకాల ఏదో ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచనలో ఏదో సాధించాలనే ఆశయం ఉంటుంది. ఆ ఆశయం వెనకాల ఒక ఆచరణ ఉంటుంది. ఆచరణ వెనకాల అలుపెరగని శ్రమ దాగి ఉంటుంది. ఎక్కువగా ఎవరిని నమ్మకు, మోసపోతారు. ఎవరి కోసమో ఆలోచించి ఎక్కువ విలువ ఇవ్వకు, గౌరవాన్ని కోల్పోతావు. ఎవరిని ప్రశ్నించకు, శత్రువు అవుతావు. పని పూర్తి చేయాలి అని ప్రయత్నిస్తూ ఎదురు దెబ్బలు తింటూ ఎదిగిన వ్యక్తి ఎప్పటికైనా విజయం సాధిస్తాడు. ఇతరులను ఇబ్బంది పెడుతూ ఉండే వ్యక్తులు ఎప్పటికీ ఉన్న చోటే ఉండిపోతారు. ముందుగా నా వాళ్ళు అని ఆలోచించడం తగ్గించు. ఎవరి నుంచి ఏమీ ఆశించకు, జీవితం బాగుంటుంది. పరాజయాలను పట్టించుకోకండి, అవి సర్వసాధారణం. అవి జీవితానికి మెరుగులు దిద్దేవి. ఓటమి లేని జీవితం ఉంటుందా?
మాటకు మాట ప్రతీకారం కాదు, మౌనమే దానికి సమాధానం. పరిస్థితులు మనిషిని సృష్టించడం లేదు, మనిషే పరిస్థితులను సృష్టిస్తాడు. ముందు చూపు లోపించినప్పుడే ముప్పు సంభవిస్తుంది. అణకువ లేకపోతే అందం కూడా వికారం కలిగిస్తుంది. చదువు రాని వాడికి పుస్తకం ఇచ్చినా, మనసు లేని వాడికి ప్రేమను పంచినా రెండు వ్యర్థమే. ఎందుకంటే ఒకరు పుస్తకంలోని బొమ్మలు చూస్తారే తప్ప అందులోని విషయాన్ని చదవలేడు. ఇంకొకరు మనిషి యొక్క ఆకారం చూస్తారే తప్ప తనలోని ప్రేమను గ్రహించలేరు.